దేవుడును పరిశుద్ధుడును మహాఘనుడును సర్వాధికారి అయిన దేవాది దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడై నడిపించునుగాక. దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం మూడు నుంచి ఐదు వరకు చదువుకుందాం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క ముత్తి మంతమునై ఉన్న ఉండి తన మహత్యము గల మహత్తులు గల మాటల చేత నమస్కారమును నమస్ నమ సమస్తమును నిర్వహించునుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్టమై శ్రేష్ఠుడై ఉన్నంత లోకమందు మహామహుడును మహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. ఎలయనగా నీవు నా కుమారుడువు, నేను నేడు నిన్ను కనియున్నాను అనియు ఇదియుగాక నేను ఆయనకు తండ్రినై ఉందును, ఆయన నాకు కుమారుడయ్యుండును అనియు ఆ దూతలతో చెప్ ఎవనితోనైనా ఎప్పుడైనను చెప్పెనా? ఆమెన్. హల్లెలూయా. ఆయన దేవుని మహా మహిమ యొక్క తేజస్సు, ఆయన యొక్క దేవుని యొక్క మహా తేజస్సు కలిగినటువంటి మన దేవుడు మహా తేజస్సు అంట. దేవుని యొక్క మహిమ తేజస్సు కంటే తేజస్సును తేజస్సును ఆయన తత్వము యొక్క ముత్య మంతమునై ఉండి, ఆయన తత్వం ముత్యమంతమై ఉండి, ముత్యమంతమై ఉన్నది ఆయన తత్వం. చూడండి, ఇంత గొప్ప రక్షకుడైన దేవుణ్ణి మనము ఆదుకున్నాం, నమ్ముకొని ఉన్నాం. తన మహాత్మ గల మాట చేత సమస్తమును నిర్వహించును. తన మాట చేత సమస్తము నిర్ణయించాడంట. సమస్తం. అలాంటి మహానీయుడితో మనం మాట్లాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడుతున్నాం, వాక్యము ద్వారాగా చదివి ధ్యానం చేసి ఆయన వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక దాన్ని మన నోటిలో హృదయాల్లో నింపుకుంటున్నాం. ప్రతి దినము కూడా ఈ అద్భుతం మనము చూస్తున్నాం. చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏ కొదువు లేకుండా చూస్తాడు. పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నాడు ఆయన.
చూసారా, మన పాపముల నిమిత్తం ఆయన అతి శ్రేష్ఠుడు, దేవదూతల కంటే అతి శ్రేష్ఠుడై ఉన్నాడని కూడా మనకి సెలవిస్తున్నాడు. ఉన్నత లోకమందు మహామహుడుగా మహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడని మనం చూస్తున్నాం. ఎలయనగా నీవు నా కుమారుడు, నేను నిన్ను కనియున్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రినైయుందును, ఆయన నాకు కుమారుడైయుండును అనియు ఆ దూతలతో ఎవనితోడై ఎవనితోనైనా ఎప్పుడైనా నువ్వు చెప్పిన. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి అభిషేకం కుమ్మరించండి. ఈ మాటలు ప్రభా మా హృదయాల్లో, మా ఎన్నికల్లో నీవు నా కుమారుడు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అని ఇదియుగాక నేను ఆయనకు తండ్రినైయుందును. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఆయన మన కుమారులు కుమార్తెలమై ఉన్నటువంటి మనము ఆయన యొక్క మహా తేజస్సులో నిలుచులాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తుతి, స్తోత్రు, మహిమనైన కృప, ధన్యత, అభిషేకం, ఈ గొప్ప అభిషేకం, గొప్ప ధన్యతను మాకు అనుగ్రహి మహామహుడైనటువంటి దేవాది దేవుని మేము ఆరాధిస్తూ మేము ఘనపరుస్తున్నాం. ఆ తేజస్సుతో మహిమతో నింపబడిన కుమారుని యొక్క కుమార్తెలు కుమారులమై ఉన్న మమ్మల్ని ప్రభా నీ యొక్క వాగ్దానంతో మమ్మల్ని అయ్యానైనా తండ్రి నువ్వు ఎంతగానో మమ్మల్ని ప్రేమించి సహాయం చేస్తున్న గొప్ప దేవుడానికి వందన. ప్రతి గృహంలో ప్రతి శోధన యేసునామములో కొట్టు, ప్రతి కీడు కొట్టుబడి, ప్రతి అంధకారంలో శక్తులన్నీ కూడా కాలిపోవాలి, చీకటి శక్తులన్నీ కాలిపోవాలి, యేసునామములో బంధించబడాలి, బంధకాలన్నీ తెగిపోవాలి ప్రభా. ప్రతి కాడి విరగొట్టండి, ప్రతి రోగ వ్యాధులన్నీ తీసివేయండి, కోర్టు కేసుల నుంచి విడుదల ఇవ్వండి ప్రభా. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న వారికి సమస్యల దయాకరణ నింపండి. అయ్యా గర్భాలు లేని వారికి గర్భాలు తెరవండి, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. యెరూషలేం యెరూషలేం పట్టణం కొరకు క్షేమం కొరకు ప్రార్థిస్తుండగా అయ్యా మరి నాయన సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తుండగా సహాయం చేయండి. రైతులు బీదలను కనికరించి సహాయం చేయండి. ప్రతి గృహాన్ని తెరచండి. సేవకులు కూడా జ్ఞాపకం చేసుకుని మహిమతో నింపమని ప్రార్థిస్తూ తగ్గించుకొని నామాన్ని ఇచ్చేస్తున్నాం. ప్రభుని ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. షేర్ చేయండి, లైక్ చేయండి అనేక మందికి. ఇంకా మీరు కామెంట్ కూడా పెట్టండి. మరి ప్రార్థన ఫోన్ చేయడం ఫోన్ చేస్తున్నాం ప్రార్థన కొరకు.